తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి ఐదు వేల ఒక వంద ఇరవై ఆరవ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదం కలిస్తే మేషరాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. మేషరాశి వారికి ఈ సంవత్సరం కొన్ని మార్పులు కలుగుతూ ఉన్నాయి. ఒకటేంటంటే వ్యయస్థానంలో సంచారం చేస్తున్న శని యొక్క దోష ప్రభావం. ఈ శని దోషము కొంత ఇబ్బంది పెడుతుంది. బృహస్పతి మే నుండి తృతీయ స్థానంలో సంచారం చేయటం, అంటే మిథునంలో.
శని వ్యయస్థానంలో మీనంలో సంచారం చేయటం, రాహువు మే నుండి లాభస్థానమైనటువంటి కుంభంలో సంచారం చేయటం, కేతువు మే నుండి పంచమ స్థానమైన సింహంలో సంచారం చేయటం వల్ల ఈ సంవత్సరం మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు అని చెప్పవచ్చు. కొంత గ్రహబలం పెద్దగా లేదు కాబట్టి ఇట్టి గ్రహ బలం వల్ల ఎటువంటి ఫలితాలు మేషరాశి వారికి కలగబోతున్నాయి అంటే అనుకున్న పనులు కొంత ఆలస్యం అవుతాయి. వివాహ ప్రయత్నములు ఏవైతే ఉన్నాయో కొన్ని ఫలించవచ్చు. ప్రతి పని కూడా కొంత కష్టంగానే అవుతుంది. ఉద్యోగ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగములు రావటం, ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నములు కావచ్చు, ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రమోషన్స్ కావచ్చు, కొంత ఒత్తిడిగా ఉంటుంది. ఇక ఈ సంవత్సరం మేషరాశి విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తును చూస్తే చాలా శ్రమ పడితే అత్యుత్తమమైన ఫలితాలు సాధిస్తారు. ఇన్ని రోజులు అదృష్టం బాగుంది కాబట్టి ఎలా ఉన్నా బాగానే ఉంది, కానీ ఇప్పుడు కొంత మార్పు వచ్చింది. ఆదాయం కన్నా వ్యయం కొంత ఉండటం చేత ఈ సంవత్సరం వ్యాపారములు జాగ్రత్తగా చెయ్యాలి. మేషరాశి వారు అన్ని విషయములయందు విశ్వావసునామ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. అప్పులు చేయకండి, అప్పులు ఇవ్వకండి. ఉన్న అప్పులను కట్టుకునే ప్రయత్నం చేయండి. ఇష్టం ఉన్నట్టుగా అంటే ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టడం, ఆలోచించకుండా వ్యాపారాల్లో దిగటం అనేటువంటిది వద్దు. ఉన్న వ్యాపారములు మౌనంగా చేసుకోవటం మీకు మంచిది. ఒకవేళ ఎటువంటి వ్యాపారాలు ఇనుము, లోహములు ఇటువంటి వ్యాపారం చేసుకునేటువంటి వారికి కొంత పర్వాలేదు. డాక్టర్లకు, వైద్య విద్య, విద్యా వ్యాపారం, రెసిడెన్షియల్ స్కూల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో విద్యా సంస్థలు ఉన్నటువంటి వారికి కొంత పర్వాలేదు. మీడియా రంగంలో, టీవీ రంగంలో, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి కొంత కష్టపడితే అవకాశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అక్టోబర్ నెల తర్వాత కొంత పరిస్థితిలో కొన్ని మార్పులు సానుకూలంగా ఉండే ఆస్కారం కూడా ఉంది. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి పంటలు బాగానే పండుతాయి. ఎర్ర భూములు, ఎర్ర ధాన్యములు వేసేటువంటి రైతన్నలకు పంటలు అధికంగానే పండుతాయి. ఒకటేంటంటే వాతావరణ సూచనలు అనుసరించి పంటలు వేయటం చాలా వరకు కూడా మంచిది. ఇక మేషరాశి స్త్రీలకు ఈ సంవత్సరం కొంత మిశ్రమ ఫలితాలు. వివాహ ప్రయత్నాలు కష్టపడితే ఫలిస్తాయి. ఆరోగ్య విషయంలోనే కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. క్రీడారంగంలో, మీడియా రంగంలో ఉన్నటువంటి స్త్రీలకు మంచి పదవులతో పాటు అత్యున్నతమైన పురస్కారాలు కూడా లభించవచ్చు. మరి మేషరాశి వారు ఈ సంవత్సరం ఎటువంటి పరిహారాలు ఏమీ లేదండి. మేషరాశి వారు ఈ సంవత్సరం మొత్తం కూడా ప్రతి సోమవారము శివ సహస్రనామ స్తోత్ర పారాయణము చెయ్యాలి. ప్రతి సోమవారం ప్రదోషకాలంలో శివాలయ దర్శనం చేసుకోవాలి. మాస శివరాత్రి ఉపవాసం ఉండాలి. శని జపాలు, శని త్రయోదశులు వచ్చినప్పుడల్లా శనికి శాంతి చేయించుకోవటం వల్ల కూడా కొంత మేలు జరుగుతుంది. గోక్షేత్రమునకు వెళ్ళి అప్పుడప్పుడు గోవులతో కొంత గడపండి. అంటే గోవుల దగ్గర కూర్చోవటం, గోవులకు ఆహారం వేయటం, గోవులకు కొంచెం ఖర్చు పెట్టడం కొంత చేస్తే సానుకూలంగా కొన్ని ఫలితాలు ఉండవచ్చు.